Sensational director Sandeep Reddy Vanga, Bollywood star hero Ranbir Kapoor combination లో తెరకెక్కిన movie Animal. Raw and bold concept తో తెరకెక్కిన ఈ సినిమాకి సీక్వెల్ తెరకెక్కబోతోందని అనౌన్స్ చేసేశారు మేకర్స్. తాజాగా పార్ట్ టూకి సంబంధించిన అప్డేట్ తో పాటు మరొక హింట్ కూడా ఇచ్చారు హీరో రణబీర్ కపూర్.
రణబీర్ కపూర్ హీరోగా సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా యానిమల్. ఘన విజయం సాధించిన ఈ మూవీకి సీక్వెల్ ను రూపొందించే పనిలో ఉన్నారు మేకర్స్. తొలి భాగం చివర్లో సీక్వెల్ ఎలా ఉండబోతోందో హింట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ సీక్వెల్ విషయంలో మరింత క్లారిటీ ఇచ్చారు బాలీవుడ్ స్టార్ హీరో. ప్రెజెంట్ రెండు ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్న రణబీర్ ఆ సినిమాలు పూర్తయిన వెంటనే యానిమల్ పార్క్ ను సెట్స్ మీదకి తీసుకురాబోతున్నారన్నారు. రామాయణ రెండు భాగాలతో పాటు సంజయ్ లీలా భన్సాలీ తెరకెక్కిస్తున్న లవ్ అండ్ వార్ వర్క్ లో బిజీగా ఉన్నారు రణబీర్. దర్శకుడు సందీప్ కూడా స్పిరిట్ వర్క్ లో బిజీగా ఉన్నారు. ఆ ప్రాజెక్టు పూర్తయిన వెంటనే యానిమల్ పార్క్ పనులు స్టార్ట్ చేస్తారు. సీక్వెల్ తొలి భాగాన్ని మించుంటుందంటూ ఊరిస్తున్నారు మేకర్స్. మరింత బలమైన పాత్రలు, ఆడియన్స్ ను థ్రిల్ చేసే సీన్స్ ఎన్నో ఉంటాయంటూ హైప్ పెంచేస్తున్నారు. యానిమల్ కు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ రివీల్ చేశారు రణబీర్. యానిమల్ సిరీస్ లో సీక్వెల్ తర్వాత త్రీక్వెల్ కూడా రాబోతోందంటూ మరో అప్డేట్ ఇచ్చారు. ఆల్రెడీ మూడు భాగాలకు సంబంధించిన కథ రెడీగా ఉందని, పార్ట్ టూ రిలీజ్ తర్వాత త్రీక్వెల్ విషయంలో మరింత క్లారిటీ వస్తుందన్నారు. ఈ అప్డేట్ ఇప్పుడు నేషనల్ లెవెల్లో ట్రెండింగ్ లో ఉంది.